తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వచ్చేసి ఎకరం నుంచి 10 గుంటల నుంచి మొదలుకొని 4 ఎకరాలు ఎవరికైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బుల్ని జమ చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయా జిల్లాల లిస్టు మరియు అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయాలని జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అటు మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి ఇంకా జమ కానటువంటి ఖాతాలలో జమ చేయనున్నారు. ఇంకా పిఎం కిసాన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటోనైతే తెలుసుకుందాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణలో దాదాపు 1,14,000 మందికి పైగా అకాల వానల కారణంగాను తుఫాన్ల కారణంగాను పంట నష్ట పరిహారం అయితే ఆ డబ్బులను అయితే ఇవ్వబోతుంది. ఇక ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి వచ్చేసి దాదాపు ₹10,000 డబ్బులను అయితే విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6,000, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచే పంట నష్ట పరిహారం కింద ఎకరానికి ₹10,000 డబ్బులు కూడా పొందాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా మనకి ఈరోజు ఆ rythubarosa డబ్బుల్ని పంపిణీ చేస్తున్నారా చేయట్లేదా కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దానికోసం ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే అప్డేట్లకి వచ్చి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6,000 చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు, దీంతో పాటుగా ఎవరికైతే వానాకాల సీజన్లో గత 3 నెలల కింద మనకి 9 రోజులలో 8,500 కోట్ల రూపాయలు 1.5 లక్షల మంది ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈసారి కూడా జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు ముగిసిన వెంటనే డిసెంబర్ 15, 18వ తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేసే దానిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో మీటింగ్ అనేది తెలపడం అయితే జరిగిందంట. క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుతూ కూడా రైతులకు యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయాలని బిల్లు కూడా పాస్ చేయడం అయితే జరిగిందంట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ₹6000 చొప్పున రిలీజ్కు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక దాదాపు మనకి డిసెంబర్ నెల చివరి ఆఖరిలోపు rythu Bharosa డబ్బులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాతాలలో, రైతుల ఖాతాలలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక అప్పటి నుంచి ఎవరికైతే పంట నష్టం జరిగిందో అకాల వానల కారణంగాను, తుఫాన్ల కారణంగాను, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరికైతే పంట నష్టం జరిగిందో, ధాన్యం నష్టం జరిగిందో వారందరికీ ఎకరానికి ₹10,000 నష్టపరిహారం డబ్బులను కూడా పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు ఖాతాలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా రన్నింగ్లో ఉందా చెక్ చేసుకోండి. అదేవిధంగా ఖాతా అనేది ఫ్రీజ్ అయి ఉందా, హోల్డ్ అయి ఉందా కూడా చెక్ చేసుకోండి. తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ కూడా చేయించుకొని ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.